అందరికీ నమస్కారం. మౌనాన్మూకః ప్రవచనపటుర్వాచకో జల్పకో వా దృష్టః పార్శ్వే భవతి చ వసన్ దూరతోప్యప్రగల్భః క్షాంత్యా భీరుర్యతి న సహతే ప్రాయశో నాభిజాతః సేవాధర్మః పరమగహనో యోగినామప్యగమ్యః. సేవకులు అనే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. సేవకులు అంటే ఇక్కడ ఏదో నౌకరీలు చేసుకునే వాళ్ళు, పనులు చేసే వాళ్ళనే కాదు. పై అధి ఒక ఒక అధికారి కింద ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరూ సేవకుల కిందే వస్తారు. అంటే ఉద్యోగస్తులు అనే అర్థం వచ్చేలా. ఈ సేవకుల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాళ్ళు మౌనంగా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉన్నారనుకోండి, వాడు చూసారా అసలు ఎవరితో కలవడు, మోగవాడిలా ఉంటాడు, నలుగురితో మాట్లాడు, కలుపుకోలుతనం లేదు అంటారు. పోనీ అలా నలుగురితో మాట్లాడుతూ కలుపుకోలుతనంగా ఉంటే వాడు వదరబోతూ నోటుకొచ్చింది మాట్లాడతాడు అంటారు. ఆ కొంచెం అధికారులు పక్కన నిలబడుతూ పక్కనే ఉంటూ ఉన్నాడు అనుకోండి, వాడికి అసలు భయం భక్తి లేవు, ఎంత చొరవ తీసేసుకుంటున్నాడో అంటారు. పోనీ అలానే దూరంగా ఉంటూ ఉంటే వాడు చేతకాని వాడు, వాడు అలా దూరంగా ఉంటూ ఉంటాడంతే, నలుగురిలోకి రాడు అంటారు. అలాగే ఓర్పుగా సహనంగా ఉన్నాడు అనుకోండి, వాడు ఏమీ అడగలేడు, వాడికి ఏమీ అడగడం చేత కాదు, వాడు పిరికివాడు, ఏ వాడు అడగచ్చు కదా, వాడికి అడిగే హక్కు ఉంది కదా, ఇలా మాట్లాడతారు. పోనీ కొంచెం అడిగి కొంచెం గట్టిగా ఎదిరించి మాట్లాడాడు అనుకోండి, వాడు కులహ కులహీనుడు అంటారు. అంటే ఇంకా సేవకులకి సేవాధర్మం చెప్పడం యోగుల తరం కూడా కావట్లేదు. అంటే వాళ్ళు ఎంత మహాయోగులైనా సరే సేవకులకి నువ్వు ఇలా ఉంటే మంచిది, నువ్వు ఇలా ఉంటే నీ అధికారి దగ్గర మెప్పును పొందగలవు అని చెప్పలేకపోతున్నారు ఎవరు. అంటే వాళ్ళకు కూడా వీలు కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇంక ఏ సేవకుడు ఏం చేసినా తప్పుగానే కనిపిస్తుంది కనుక ఇది యోగులకు కూడా ఆలోచించడానికి చెప్పడానికి వీలు కానిదిగా ఉంది. ఇది ఈ శ్లోకం యొక్క భావం.